ఎలాగా బ్రౌన్ కలర్ది ఎలా కొట్టేస్తుందో చూడు, వైట్ కలర్ దాన్ని. స్నో బజ్జ సరిగ్గా బజ్జు, ఇంకా కిందకు బజ్జు, ఇంకా కిందకు జరుగు. స్నోమా చేతి చేయి పైకి తీయి, పిల్లలు పాలు తాగుతాయి. చేయి పైకి తీ, తీ చేయి పైకి తీ. ఇంకా కిందకి జరుగు, కిందకి జరుగు, ఇంకా మూలల్లో పెడతావు తీసుకెళ్ళి. ఇంకా కిందకి జరుగు, ఇలా జరుగు. అది బజ్జి, ఇలా బజ్జి, ఇంకా అది బజ్జి, ఇంకొంచెం ఇప్పుడు బజ్జి, ఇంకా కిందకి జరగాలమ్మా. అది ఇప్పుడు బజ్జి, ఇలా బజ్జి, బజ్జి బజ్జి, తల ఇలా పెట్టుకో. అది వెరీ గుడ్. అన్నీ తాగుతున్నాయా? మూలన తీసుకొచ్చి పెట్టవచ్చు.